Hello brothers and sisters, welcome to our channel. మనకి వర్క్ ఫ్రమ్ హోమ్ అనే సర్వేని కౌశలం సర్వేతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న నిరుద్యోగులకి చేయడం జరుగుతూ ఉంది గ్రామ వార్డు సచివాలయాల ద్వారా. ఇటీవల ప్రతి గ్రామ వార్డు సచివాలయానికి ఒక మైక్ ప్లస్ వెబ్ క్యామ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటికే చాలా మండలాలకు వెళ్ళడం జరిగింది. ఆయా మండలాలు, ఆయా మున్సిపాలిటీలు, ఆయా గ్రామ వార్డు సచివాలయాలకు కూడా పంపిణీ చేయడం జరిగింది. సో మీకు వీడియో చూపిస్తూ ఉన్నాను, స్క్రీన్ మీద చూడండి, ఒక మైక్ అండ్ వెబ్ క్యామ్ చూపిస్తూ ఉన్నాను. ఇవి చాలామంది అడుగుతూ ఉన్నారు, ఇవి వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి Online Exam చేయడానికి ఉపయోగిస్తారా, లేదు వేరే పనికి ఏమైనా ఉపయోగిస్తున్నారా? అంటే కేవలం ఇవి వర్క్ ఫ్రమ్ హోమ్కి సంబంధించి Online Exam కేటాయించడానికి మాత్రమే పైనుంచి అధికారులు పంపించారా, లేదా ఏదైనా పర్పస్ వేరే ఉందా? అలాగే మనకి ఎగ్జామ్స్ ఏదైతే జరుగుతూ ఉందో, ఒకవేళ ఎగ్జామ్ జరిగినట్లయితే మోడల్ పేపర్ ఏ విధంగా ఉండిపోతుంది, వివిధ రకాల క్వాలిఫికేషన్ వాళ్ళు ఉన్నారు. అంటే ఎంబీఏ, పీజీలో ఉన్న ఎంకామ్, ఎంసీఏ వాళ్ళు ఉన్నారు, డిగ్రీలో బీటెక్, బీకామ్, బీఏ, బీబీఎం, ఇంటర్మీడియట్లో ఇంటర్మీడియట్, పాలిటెక్నిక్, డిప్లొమా, రకరకాల క్వాలిఫికేషన్స్తో ఉన్నారు. మరి ఎవరికి ఎలా ఎగ్జామ్ పెడతారు? అసలు ఎగ్జామ్ పెడతారా లేదా, లేదు కేవలం ఇంటర్వ్యూతో, అంటే web cam plus mic only interview మాత్రం జరిపి Online Exam లేకుండా జస్ట్ ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ జరుగుతుందా? ఏ విధంగా సెలక్షన్ జరుగుతూ ఉంది? చాలామంది అడుగుతూ ఉన్నారు. అసలు ఇవి ప్రైవేట్ ఉద్యోగ గవర్నమెంట్ ఇస్తుంది కదా, గవర్నమెంట్ సర్వే చేసి ఇస్తుంది. అలాంటప్పుడు ఏదో ప్రైవేట్ జాబ్ లాగా, లేకపోతే ఏదో కంపెనీలో మేమే అసలు ఎగ్జామ్ పెడితే మేము బయటకు వెళ్ళి వేరే ఎగ్జామ్ రాసి క్వాలిఫై అవుతాం కదా, గవర్నమెంట్ ఇచ్చే లెక్క అయితే ఈ ఎగ్జామ్ ఎందుకు అని అడుగుతా ఉన్నారు. అసలు మొత్తానికి మీకు క్లారిటీ ఇస్తాను. దయచేసి లైక్ చేయండి, 10 మందికి ఉపయోగపడుతుంది. కొత్తగా వచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లో భాగంగా మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము గత 6 నెలల నుండి 6 నెలలు పైబడే వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేతో ముందు స్టార్ట్ చేశారు. తరువాత దీన్ని కౌశలం సర్వేగా పేరు మార్చడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఈ సర్వే జరుగుతుంది. తర్వాత మనకి ఒక సెల్ఫ్ రిజిస్టర్, అంటే మీకు మీరే రిజిస్ట్రేషన్ చేసుకునే విధంగా ఒక లింక్ కూడా ఇచ్చారు. లింక్ డిస్క్రిప్షన్లోనే పిన్ చేసి ఇస్తాను. అలాగే మనకి ఈ సర్వే ఇప్పుడు వరకు ఎవరైతే సర్వే చేసుకోలేదో, అంటే సర్వేలో రిజిస్టర్ కాలేదో వాళ్ళకి ఇంకా అవకాశం ఉంది, మీరు సర్వేలో రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇప్పటికి కూడా స్టిల్ మీరు సెల్ఫ్గా రిజిస్టర్ చేసుకోవచ్చు, లేదంటే మీరు గ్రామ సచివాలయాలకు వెళ్ళి అక్కడ ఉన్న సచివాలయం స్టాఫ్ ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. క్లియర్, ఇక్కడ క్లియర్ అయింది. రిజిస్ట్రేషన్ మీరు ఓన్గా చేసుకోవచ్చు, గ్రామ వార్డు సచివాలయంలో సచివాలయ ఎంప్లాయీస్ ద్వారా చేసుకోవచ్చు. ఇది క్లియర్ కదా. ఓకే, రిజిస్ట్రేషన్ సంబంధం అయిపోయింది. ఇప్పుడు రిజిస్ట్రేషన్స్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఏవైతే వెబ్ క్యామ్స్, మైక్స్ పంపించారో గ్రామ వార్డు సచివాలయాలకి, సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ సంబంధించి మనము అక్కడ గ్రామంలో అయితే డిజిటల్ అసిస్టెంట్ వర్క్ అప్ చెప్పారు, అదే వార్డులో అయితే వార్డు ఎడ్యుకేషన్ డేటా ప్రాసెసింగ్ సెక్రటరీకి అప్ చెప్పారు. సో ఇవి ఆయా జూమ్ మీటింగ్లు జరిగినప్పుడు ఉపయోగిస్తారా అంటే సచివాలయ సిబ్బందికి జూమ్ మీటింగ్ జరుగుతూ ఉంటాయి. పై అధికారులు సచివాలయ సిబ్బందికి జూమ్ మీటింగ్ పెడతారు. అలా పెట్టినప్పుడు జూమ్ మీటింగ్కి వెబ్ కెమెరా ప్లస్ మైక్ మాట్లాడడానికి ఇలా సచివాలయ సిబ్బంది జూమ్ మీటింగ్లో పార్టిసిపేట్ చేసి అధికారులతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఈ వెబ్ క్యామ్ ప్లస్ మైక్ ఉపయోగిస్తారా, లేదా ఎస్పెషల్లీ ఈ web cam mic only work from home survey ఏదైతే జరిగిందో ఆ జరిగిన ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఇంటర్వ్యూ లేదా Online Exam కోసం ఉపయోగిస్తారా? మీరు అర్థం చేసుకోవాలి. ఎక్కడ కూడా గవర్నమెంట్ నుంచి అంటే సోషల్ మీడియాలో, వాట్సాప్లో, టెలిగ్రామ్స్లో వర్క్ ఫ్రమ్ హోమ్ సర్వేకి సంబంధించి ఇప్పటికే ఆయా మండలాలకి, ఆయా మున్సిపాలిటీకి వెబ్ క్యామ్స్, ఎక్విప్మెంట్, కెమెరాస్ కానీ మైక్స్ కానీ అవి ఎక్విప్మెంట్ గ్రామ సచివాలయానికి పంపించడం జరిగింది. త్వరలోనే ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి Online Exam నిర్వహించి తర్వాత ఇంటర్వ్యూ సెలెక్ట్ చేసిన తర్వాత ఉద్యోగాలు ఇప్పించడం జరుగుతుందని చెప్పేసి సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి మెసేజ్లు. సో అది అఫీషియల్ అయితే కాదు. ఎందుకు అఫీషియల్ కాదు అంటున్నానంటే మన గవర్నమెంట్ నుంచి అధికారికంగా ఎటువంటి సర్క్యులర్ కానీ జీవో కానీ లేదు. మరి అది నమ్మటానికి అవకాశం ఉందా లేదంటే ఎస్ 50% మనం స్కోప్ ఉంది. ఎందుకంటే ఎక్కువ సోషల్ ముందుగానే సోషల్ మీడియాలో వస్తూ ఉంటే ఫర్దర్గా వాటికి సంబంధించిన సర్క్యులర్ జీవోస్ వస్తుంటున్నాయి కాబట్టి మనం 50% నమ్మొచ్చు. బట్ 100% ఈ మైక్ ప్లస్ ఏవైతే మైక్ ప్లస్ మనకి ఏదైతే వెబ్ క్యామ్ ఇచ్చారో అది కేవలం work from home survey online ఎగ్జామ్స్కో లేదా ఎగ్జామ్ కాకుండా అసలు ఎగ్జామ్ లేదు, ఓన్లీ ఇంటర్వ్యూస్ కోసమే అనే ఇన్ఫర్మేషన్ లేదు. ఉండొచ్చు ఏమో కానీ బహుశా భవిష్యత్తులో అదే విధంగా ఎగ్జామ్సే లేకుండా డైరెక్ట్గా ఇంటర్వ్యూస్ జరిపి ఫస్ట్ 10th class qualify అయిన వాళ్ళకి, తర్వాత ఇంటర్మీడియట్, తర్వాత డిప్లొమా, తర్వాత బిఈ ఎవరైతే క్వాలిఫికేషన్ ఆధారంగా మెజారిటీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రోజుకి రోజుకి ఒక బ్యాచ్ని పెట్టి ఇంటర్వ్యూ చేసి సెలక్షన్ చేసుకోవచ్చు. అసలు దానికి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు కదా. బట్ మైక్ వెబ్ క్యామ్ అయితే గ్రామ సచివాలయాలకు వచ్చినాయి. అవి ఎందుకు వచ్చినాయి అన్నట్టు గ్రామ సచివాలయాలు వాళ్ళకి పై అధికారులు, జిల్లా అధికారులు, ఆ పైన రాష్ట్ర అధికారులు జూమ్ మీటింగ్ జరిగినప్పుడు సచివాలయ సిబ్బంది కోసం ఆ ఎక్విప్మెంట్ పంపించారా జూమ్ మీటింగ్లో చేయడానికి? లేదు work from home Koushalam survey ఏదైతే ఉందో ఆ సర్వేలో ఎవరైతే రిజిస్టర్ అయ్యారో వాళ్ళకి ఎగ్జాము లేదా ఇంటర్వ్యూ నిర్వహించడానికి వెబ్ క్యామ్ ప్లస్ ఆ యొక్క మైక్ పంపించారనేది ఇన్ఫర్మేషన్ అయితే అఫీషియల్ ఇన్ఫర్మేషన్ అయితే లేదు. బట్ ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే సోషల్ మీడియాలో మనకి <clears throat> పైనుంచి వస్తున్న మెసేజ్లు ఏంటంటే త్వరలోనే గ్రామ సచివాలయాల ద్వారా <clears throat> ఎవరైతే Koushalam survey ద్వారా రిజిస్ట్రేషన్ చేసుకున్నారో వాళ్ళకి ఎగ్జామ్ నిర్వహించి సెలక్షన్ చేస్తారనేది మెసేజ్ వరకు పరిమితం. మరి మనం దాన్ని ఆధారంగా చేసుకొని 50% చెప్తున్నాను, 50% నమ్మి ముందుకు వెళ్తాం. అసలు Online Exam చేస్తారా, ఇంటర్వ్యూ పెడతారా సెకండరీ. ఇప్పుడు వరకు ఎవరైతే ఈ యొక్క రిజిస్ట్రేషన్ చేసుకోలేదో మీరు సెల్ఫ్గా చేసుకోండి, లేదా గ్రామ సచివాలయ సిబ్బందిని అప్రోచ్ అయ్యి చేసుకోండి. బట్ జాబ్స్ అయితే ఏదో ఒక విధంగా మీకు వస్తాయి. మళ్ళీ అంటున్నారు ఎగ్జామ్ నిర్వహించి ఇచ్చేది గవర్నమెంట్ ఎందుకు ఇవ్వాలి, మేము బయటికి వెళ్ళి ఎగ్జామ్ రాసుకొని పాస్ అవుతాం అంటారు. ఇందుకు గవర్నమెంట్ అనేది జస్ట్ మీ డేటాను మాత్రమే తీసుకుంది. మళ్ళీ చెప్తున్నాను, మీకు జాబ్స్ ఇచ్చేది కంపెనీస్ మాత్రమే. Private companies, skill development corporation ద్వారా మాత్రమే మీకు ఉద్యోగాలు వస్తాయి. ఆ కంపెనీసే మీకు ఉద్యోగాలు ఇస్తాయి, ఆ కంపెనీసే మీకు జీతం ఇస్తాయి. ఎటువంటి స్కిల్ లేకుండా ఓన్లీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ బేస్ చేసుకుని ఎవరు ఉద్యోగాలు ఇవ్వరండి. ఇప్పుడు చాలామంది పీజీలు చేసుకుంటారు, 2 పీజీలు చేసుకుంటారు, కానీ కంపెనీకి అతను ఏ విధంగా ఉపయోగపడతాడు, అతని దగ్గర ఏ స్కిల్ ఉంది? ప్రెసెంట్ నవేడే అంత టెక్నాలజీకి సంబంధించింది.
మీరు వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే ఇంటికాడ కూర్చొని చేసేది. ఇంటికాడ కూర్చొని ఏ ఉద్యోగాలు చేస్తారు? ఒక్కసారి ఆలోచించండి. ఇంటికాడ కూర్చొని work from home jobs అంటే ఏముంటాయి? ఖచ్చితంగా టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి మాత్రం అవకాశం ఇస్తారు. అందుకని ఎక్కువగా degree in diploma, PG in diploma అని చెప్పేసి మెన్షన్ చేశారు సర్వేలో కూడా. మీరు అబ్జర్వ్ చేయండి. ఎందుకంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళకి అలా అని చెప్పేసి మిగతా వాళ్ళకి అవకాశం లేదు ఇచ్చారు. బట్ మీరు ప్రూవ్ చేసుకోవాలి. మీరు ఒకవేళ ఏదో రకంగా మీకు జాబ్ వచ్చేసినా గట్టిగా నెల రోజులే ఉంటారు ఉద్యోగంలో. ఎందుకంటే కంపెనీ వాడికి మీరు ఇచ్చిన మీ కంపెనీకి ఏ విధంగా ఉపయోగపడుతుంది? మీ కంపెనీ వాడు జీతం ఊరిని ఇవ్వడు కదా. ఒక 30,000 రూపాయల జీతం మీకు నెల నెల ఇవ్వాలనుకున్నారు. 30,000 ఇవ్వాలని 30,000 రూపాయలు సరిపడా నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ అండ్ ఆ ప్రొడక్ట్ ఏదైతే కంపెనీకి మీరు ఇవ్వాలి కదా, ఆ సర్వీస్ ఇవ్వాలి కదా. 30,000 శాలరీకి సంబంధించిన సర్వీస్ ఎలా ఇస్తారు సార్? ట్రైనింగ్ ఇచ్చేసుకో, ట్రైనింగ్స్ కూడా ఇస్తారు. మీకు జాబ్ ఇచ్చేటప్పుడు ఎటువంటి ట్రైనింగ్ లేకుండా ఎవరు ఉద్యోగాలు చేయలేరు. ఎందుకంటే కంపెనీకి మీకు ఏ విధంగా ఉపయోగపడతారు, మీకు ఎలా మీ జాబ్ రోల్ ఏంటనేది దాని మీద మెన్షన్ చేసి మీకు ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. మళ్ళీ అందుకే చెప్తున్నాను, మీకు జాబ్ ఇచ్చేది private companies skill development corporation ద్వారా ఇవ్వబడతాయి. ప్లస్ ఇంటర్వ్యూ కానీ, మీకు ఏదైనా Online Exam కావచ్చు, ఏదైనా ట్రైనింగ్ కావచ్చు, మీరు అర్థం చేసుకోండి. ట్రైనింగ్ కావచ్చు, Online Exam కావచ్చు, ఇంటర్వ్యూ కావచ్చు, ప్రతిదీ కూడా కంపెనీస్ చేస్తాయి. గవర్నమెంట్ చేసే పని ఏంటంటే గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీ డేటా సేకరించి ఆ డేటాను వాళ్ళకి ఇస్తుంది. అంతే. గవర్నమెంట్ ఆ మధ్యలో ఉంటుంది, మీకు హెల్ప్ చేస్తుంది, కంపెనీలు మీ దాకా తీసుకొస్తుంది. ఇంకా మీరు ప్రూవ్ చేసుకోవాలి, మీరు ప్రూవ్ చేసుకోవాల్సిందే. మీకు ఆ జాబ్ మీరు ఫిట్ అవుతారు లేదా, మీకు ఎంత శాలరీ ఇవ్వాలనేది కంపెనీస్ నిర్ణయిస్తాయి. జస్ట్ ఎవరికి ఏ క్వాలిఫికేషన్ ఉంది, ఎవరికి ఏమి ఇంట్రెస్ట్ ఉంది అనే డేటాను మాత్రమే గవర్నమెంట్ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తీసుకొని కంపెనీస్కి మరియు స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్కి ఇవ్వడం జరుగుతుంది. తద్వారా మీకు ఫర్దర్గా వస్తాయి, ఏదైనా ఆ కంపెనీస్ ద్వారా జరుగుతూ ఉంటాయి. దాన్ని బట్టి అర్థం చేసుకోండి, కంపెనీస్ అది ఊరికనే మనకి శాలరీస్ ఇవ్వవు. ఏవైనా నాకైనా ఎవరికైనా ఒక 30,000 40,000 రూపాయలు జీతం ఇస్తున్నారంటే మన కంపెనీకి ఎంతవరకు సర్వీస్ చేస్తున్నాం అనే దాన్ని బట్టే. జస్ట్ ఒక డిగ్రీ ఉంది, ఒక బీకామో, ఒక బీఏనో, ఒక బీటెక్ ఉంటే మాత్రమే ఇచ్చే లెక్క అయితే అలా జరగదు. ఎందుకంటే అది ఎవరైతే ఇంతకుముందు ఇంట్రెస్ట్ ఫేస్ చేశారో, ఎవరైతే ఇంతకుముందు ఉద్యోగాలు చేసి మానేశారో వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది అసలు జాబ్ అంటే ఏంటి, దానికి ఉన్న అబ్లిగేషన్స్ ఏంటి అనేది. ఓకే, సో అందరూ బాగుండాలని మంచి జరగాలి. జై హింద్.